Update. ఏపీలో ప్రతిపక్ష హోదా కోసం జగన్ ఫైట్ చేస్తుంటే శాసనసభ స్పీకర్తో పాటు టీడీపీ నేతలు రూల్ is rule అంటున్నారు. పది శాతం సీట్లు అంటే పద్దెనిమిది సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా సాధ్యమని తేల్చి చెప్పేస్తున్నారు. గతంలో జగన్ చేసిన కామెంట్స్నే వారు కోట్ చేస్తున్నారు. అయితే అధికార ప్రతిపక్షం మీరే అయితే ఎలా అని జగన్ ప్రశ్నిస్తున్నారు. అసెంబ్లీలో విపక్షాలకు గుర్తింపు లేకపోతే ఎలా అంటూ వాపోతున్నారు. అయితే ప్రజలే జగన్కు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదంటూ జగన్ అసెంబ్లీ రూల్ బుక్ చూపిస్తున్నారు. జగన్ రైటా ఏపీలో అధికార ప్రతిపక్షాలు రెండు కూడా ఒకటే అయితే ఎట్లా అంటూ ప్రతిపక్ష హోదాకు సంబంధించి ముందు నుంచి పోరు బాట పట్టినటువంటి వైసీపీ నేతలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వాదిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్.
సునీల్, ఈరోజు శాసనసభ వేదికగా స్పీకర్ ఒక రూలింగ్ ఇచ్చారు. ఏదైతే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కోరినట్టు ప్రతిపక్ష హోదా ఇవ్వటం కుదరదని కరాఖండిగా స్పీకర్ అయితే ఒక రూలింగ్ ఇచ్చారు. అసెంబ్లీలో సంఖ్యా బలాన్ని బట్టి ఏదైతే ఆ సంఖ్య ఉంటేనే మీకు సీట్లు వస్తాయి, అది తెలియదని కూడా ఇక్కడ అధికార పక్షం నుంచి జగన్మోహన్ రెడ్డిపై ఎదురుదాడి చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏదైతే నాదెండ్ల మనోహర్ కావచ్చు, నారా లోకేష్ కూడా శాసనసభలో మాట్లాడటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రజలు నీకు ఇవ్వలేదు ఏదైతే ప్రతిపక్ష పాత్ర, అలాంటప్పుడు శాసనసభ ఏ విధంగా వస్తుంది, ప్రజలు ఇవ్వాల్సిన పదవిని శాసనసభ స్పీకర్ని ఇవ్వమని ఏ విధంగా అడుగుతారని చెప్పి మండిపడుతున్న పరిస్థితి. మరోవైపు జగన్మోహన్ రెడ్డి కూడా విలేకరుల సమావేశంలో అధికార పక్షం ప్రతిపక్ష పాత్ర వారే ఎలా పోషిస్తారు, రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర మేము పోషిస్తున్నామని చెప్పి కూడా ఆయన కూడా ఆ ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి విమర్శలు చేశారు. దీనిపై మరోసారి నారా లోకేష్ కూడా తీవ్ర స్థాయిలో మండిపడటం జరిగింది. ఏ విధంగా ప్రజలు పక్కన పడేశారు, కేవలం పదకొండు స్థానాలు కేటాయించినా కూడా ఇంకా ఆత్మ పరిశీలన చేసుకోకుండా ఏ విధంగా ఎదురుదాడి చేస్తున్నారని చెప్పి మండిపడ్డారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ విషయంలో కూడా కొంత జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కూడా ఈరోజు హాట్ టాపిక్గా మారాయని చెప్పుకోవచ్చు. జనసేన ఏదైతే మంత్రి నాదెండ్ల మనోహర్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. పవన్ కళ్యాణ్ పై ఏ విధంగా వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సబ్ అని కూడా ప్రశ్నించారు. దీనిపై టీడీపీకి సంబంధించిన నేతలంతా కూడా తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
Okay
ముఖ్యమంత్రి కావచ్చు, అదేవిధంగా డిప్యూటీ సీఎంపై అసభ్య పదజాలం దూషిస్తూ జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం సరికాదని వారంతా కూడా తీవ్ర స్థాయిలో జగన్ వ్యాఖ్యలపై మండిపడటం జరిగింది.
okay okay Ravichand, thank you.